నిర్మాతగా మారటానికి కూడా కారణాలు ఉన్నాయి.
అంతే, నిర్మాత, దర్శకుడు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆయన నిర్మాత, దర్శకుడు, hero, studio owner, distributor, exhibitor, అన్ని శాఖలలో ఆయన ఉన్నా కూడా ఆయన స్క్రిప్ట్ బుక్ ఆయనే రాసుకున్నాడు, ఓన్ హ్యాండ్ రైటింగ్.
హ్మ్. హ్మ్. అవును.
దాంట్లో షార్ట్ డివిజన్ ఉండేదండి. క్లోజ్ షాట్ ఏంటి, మిడ్ షాట్ ఏంటి, లాంగ్ షాట్ ఏంటి, జూమ్ ఇదేంటి, మొత్తం అన్ని షార్ట్ డివిజన్తో సహా స్క్రిప్ట్ బుక్. ఆయన ప్రతి బుక్ స్క్రిప్ట్ బుక్ అండి, అది ఒక గ్రంథం.
హ్మ్. ఓకే.
మొత్తం ఆయన అన్ని సినిమాలు, ఇవి కాకుండా తీయబోయే సినిమాలకు కూడా స్క్రిప్ట్ బుక్ రాసుకున్నాను.
హ్మ్. హుహు.
స్క్రిప్ట్ రాసుకుని ఒక సినిమాకి Marcus Bartley ఇటు వైజాగ్ నుంచి ఇటు ఒరిస్సా సైడ్ వెళ్తా ఉంటే ఆ రోజున సన్ ఒక అద్భుతంగా ఉందంట. ఉంటే అప్పుడు నెగిటివ్ సిస్టమ్ అండి, నెగిటివ్ కొలతలు వేసి ఇచ్చేవారు.
హ్మ్. అవును.
షూట్ చేద్దాం సార్ అన్నట్టు Marcus Bartley. షూట్ చేద్దామంటే వద్దు, షూట్ చేయొద్దు. ఏం సార్, నువ్వు ఈ సీజను, ఈ పీరియడ్, ఈ టైము నోట్ చేసుకో.
హ్మ్.
మన స్క్రిప్ట్లో ఫస్ట్ అది ఆ షాట్ ఎక్కడ పనికి వస్తుందో మన స్క్రిప్ట్లో ఇన్కార్పొరేట్ అయితే తీయాలి.
హ్మ్.
అదేదో దొరికింది కదా అని ఇప్పుడు స్క్రిప్ట్లో నువ్వు అది పెడతానంటావు, ఏం పీకేయాలి నా స్క్రిప్ట్లోంచి?
ఓకే.
నేను స్క్రిప్ట్ ఒక లాక్ అండ్ కీ చేశా.
హ్మ్.
లాక్ అండ్ కీలో ఒక ఎడిషన్ కానీ ఒక డిలీషన్ కానీ నేను ఒప్పుకోను.
హ్మ్.
అంత డెడికేటెడ్ యాంగిల్ అండి.
ఓకే.
సో అట్టా రామారావు అంత డెడికేషను, అంత కష్టపడి ఒక టైమింగు, ఒక కృషి, పట్టుదల, దీక్ష, విజయం, అది ఏదన్నా ఉందంటే ఆ పదాలు పుట్టినవి అంటే అది రామారావు నుంచి పుట్టినవి అండి.
హ్మ్. అదే. అదే. ఓకే.
ఒక ఎడిటర్ కూడా నాకు కలిశాడు.
హ్మ్.
కలిసి ఆయన టైం సెన్స్, ఆయన ఇది ప్రకారం చేసామండి, డబ్బు ఎంత ఇచ్చారు ఏంటో పక్కన పెడితే, ఆ స్కూల్లోంచి నేను బయటకు వచ్చిన తర్వాత నేను ఇవాళ పని చేస్తా అంటే నేను చాలా అదృష్టంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా అండి. ఇది నాకు నేర్పింది ఆ స్కూల్లో ఎన్టీ రామారావు నేర్పిన స్కూల్ మూలంగా ఇవాళ నేను బతుకుతున్నాను, ఎంతోమందిని బతికిస్తున్నాను, నా కుటుంబం బతుకుతాంది అని ఒక ఎడిటర్ చెప్పాడండి.
అదే.
అంటే that is ఒక యూనివర్సిటీ.
హ్మ్.
ఎన్టీ రామారావు అనేది ఒక యూనివర్సిటీ.
అదే.
ఆ యూనివర్సిటీ నుంచి వచ్చిన స్టూడెంట్స్ బయట ఎలా బతుకుతున్నారు అనే దగ్గర అది సాక్ష్యం అండి.
హ్మ్. అదే. హ్మ్.
ఇక సరే రాజకీయాల్లోకి వచ్చారు.
ఇప్పుడు ఆయన వంశవృక్షం గురించి చెప్పండి సార్ మాకు.
జనరల్గా అంటే యాజ్ it ఈస్గా ఆయనకి నలుగురు ఫాదర్లు అండి. వాళ్ళ ఫాదర్లకు ముగ్గురు సిస్టర్లు అండి.
హ్మ్.
యాజ్ it is వాళ్ళ దీనిలో ఈయనకేందంటే ఎన్టీ రామారావుకి పెంచుకున్న తండ్రి ఒక ఆయన ఉన్నాడు. పెంచుకున్న తండ్రి, పెంచుకున్న తల్లి.
ఓకే.
వాళ్ళు పెంచుకున్న తండ్రి ఏమో ఆయన నందమూరి, ఆయన సోకురామయ్య గారు అంటారు.
శోకరామయ్య గారు పెంచుకున్న ఆయన.
పెంచుకున్న తల్లి ఏమో చంద్రమ్మ గారు అంట.
హ్మ్.
పెంచుకున్న తల్లిని అమ్మ అని పిలుస్తాడు.
హుహు.
సో ఆ తల్లికి సిస్టరు చెల్లి, వాళ్ళు కాట్రగడ్డ వాళ్ళు.
హ్మ్. ఓకే.
ఆ చెల్లి వచ్చి వెంకట్రామమ్మ అండి, ఆ అసలు తల్లి.
అసలు తల్లి.
ఆ వెంకట్రామమ్మ గారు లక్ష్మీ చౌదరి గారి భార్య. అంటే కన్న తండ్రి తల్లి, కన్న తండ్రి లక్ష్మీ చౌదరి గారు, తల్లి వచ్చి వెంకటరామమ్మ గారు.
ఓకే. హ్మ్.
వీళ్ళిద్దరూ తల్లిని వచ్చి బుల్లి అని పిలుస్తాడు, అమ్మ అని పిలవడు.
హ్మ్. తల్లిని ఏమని పిలిచేవాళ్ళు? ఓకే. హుహు.
అమ్మ అని ఆయన పిలిచేది చంద్రమ్మ గారు.
హుహు.
దాని తర్వాత బసవతారకం గారిని పెళ్లి టైంలో కూడా యాజ్ it ఈజ్గా వీళ్ళందరూ లక్ష్మీ చౌదరి గారు కానీ, లేకపోతే వెంకటరామ గారు కానీ, లేకపోతే లక్ష్మీ చౌదరి గారి బ్రదర్స్ వీళ్ళందరూ, రాజయ్య గారు, వీళ్ళందరూ నాగయ్య గారు, ఈ బ్యాచ్ అందరూ కూడా కలిపి వాళ్ళ మేనత్త అటు నుంచి చేద్దామని అనుకున్నారు. వీళ్ళు అది డిసైడ్ చేశారు.
హుహు. ఓకే.
డిసైడ్ చేసి సొంత తండ్రి కాడి నుంచి అందరూ అదే ఫిక్స్ చేసి ప్రోగ్రామ్ ఇది చేశారు.
హుహు.
బట్ పెంచుకున్న తండ్రి తల్లి మాత్రం బసవతారకం గారిని, వీళ్ళు కాట్రగడ్డ అండి, కొమరోలు చెయ్యాలని చెప్పి కండిషన్ పెట్టారు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
పెడితే ఆయన వీళ్ళందరి మాట పక్కన పెట్టి పెంచుకున్న తండ్రి తల్లి మాట ప్రకారం బసవతారకం గారిని పెళ్లి చేసుకున్నారు.
హ్మ్. అట్లాగా?
అవును. ఆ
అంటే ఆళ్ళ నాన్నకి, వాళ్ళ అమ్మకి, అసలు అమ్మకి, అసలు నాన్నకి ఇష్టం లేదు.
వీళ్ళందరూ వేరే డిసైడ్ చేశారు.
ఓహ్!
వీళ్ళందరూ రామారావు గారి మేనత్త అటు సైడ్ నుంచి డిసైడ్ చేశారు. అందరూ కంబైన్డ్ అంటే నలుగురు ఫాదర్ బ్రదర్స్ నలుగురు ఉంటే ఫాదర్తో పాటు ఇంకో ముగ్గురు, నలుగురు, ఆడవాళ్ళు ముగ్గురు, ఏడుగురు వీళ్ళ కుటుంబాలు అందరూ కలిపి రామారావు గారికి ఆ అమ్మాయిని చేసుకోవాలని డిసైడ్ చేశారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
డిసైడ్ చేస్తే పెంచుకున్న తండ్రి తల్లి కాదు బసవతారకం గారు, నేను పెంచుకున్న తండ్రి తల్లి ప్రకారం బసవతారకం గారిని చేసుకున్నారు. దానికి ఆ పెళ్ళికి కన్న తండ్రి తల్లి రాలేదండి.
అదేంటి రాకపోవడం?
అంటే వాళ్ళు అది డిసైడ్ చేశారు కదా, అది డిసైడ్ అంటే వాళ్ళ కుటుంబం అటు కుటుంబం.
ఓకే.